Hi hello welcome back to Na Ooha Prapancham. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? రక్షిత్, నీహ ఎంత చేసినా ఏం చేసినా వాళ్ళు అస్సలు నిద్రపోరు, ఆడుకుంటూనే ఉంటారు. వాళ్ళు నిద్రపుచ్చడానికి వసు రకరకాలుగా ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇంకా రిషి ఒక జోలపాట పాడు, వాళ్ళే నిద్రపోతారు అని అంటాడు. నాకు జోలపాటలు రావు సార్, మీకొస్తే మీరే పాడండి అని అంటుంది వసు. నాకెలా వస్తాయి, కావాలంటే మ్యూజిక్ ఆన్ చేసి మ్యూజిక్ పెడతాను, అవి వింటూ వాళ్ళే పడుకుంటారు అని అంటాడు. వద్దులేండి సార్, మ్యూజిక్ ఆన్ చేస్తే రేపటి నుండి అదే కావాలి అని మారం చేస్తారు. నేనే ఏవో పదాలు అల్లేసి ఒక పాట రూపంలో పాడేస్తాను అని అంటుంది వసు. ఓ, నీలో ఈ టాలెంట్ కూడా ఉందా, సరే పాడే మరి అని అంటాడు రిషి. పాడిన తర్వాత మళ్ళీ మీరు బాగోలేదు అనకూడదు అని అంటుంది వసు. హలో, మేము ఆడియన్స్, బాగుంటే బాగుందని చెప్తాం, బాగోలేకపోతే బాగోలేదని చెప్తాం, మా అభిప్రాయాన్ని మేము చెప్తాం, అంతేకాని బలవంతంగా మీరు ముందే ప్రెషర్ చేయకూడదు అని అంటాడు రిషి నవ్వుతూ. సర్లేండి, ఏం పాట పాడాలి, వీళ్ళు ఏం చేసినా నిద్రపోవట్లేదు అని అంటూ ఉంటుంది వసు. నాకు తెలిసి వీళ్ళు అప్పుడే నిద్రపోయేలా కనిపించడం లేదు అని అంటాడు రిషి. అవునా, మీరెలా చెప్పగలరు అని అంటుంది వసు. వీళ్ళు షాపింగ్కి వెళ్ళారు కదా, షాపింగ్లో బాగా ఎంజాయ్ చేశారు, ఆడుకున్నారని చెప్పారు కదా అమ్మా నాన్న అని అంటాడు రిషి. అవును, కారులో నిద్రపోయారు, ఇంటికి వచ్చిన తర్వాత కూడా చాలాసేపు నిద్రపోయారు. భోజనం చేసే ముందే కదా లేపి వీళ్ళకి భోజనం తినిపించింది, తర్వాత ఆడుతూనే ఉన్నారు, ఇంకప్పుడప్పుడే ఎలా నిద్రపోతారు, ఈ నైట్ అంతా వాళ్ళతో కలిసి నైట్ అవుట్ చేయాల్సిందే అని అంటాడు రిషి. అమ్మో, నా వల్ల కాదు, నాకు చాలా నిద్ర వస్తుంది, కావాలంటే మీరు మెలకుగా ఉండి మీరు ఆడుకోండి, నేను నిద్రపోతాను అని అంటుంది వసు. నేను మెలకుగా ఉండి నువ్వు నిద్రపోతే నేను ఎలా ఊరుకుంటాను, నాతో పాటు నువ్వు కూడా మెలకుగా ఉండాల్సిందే అని అంటాడు రిషి. ఇదేం లెక్క, నేను ఒప్పుకోను, కావాలంటే మీరు కొంతసేపు చూసుకోండి, తర్వాత నన్ను లేపండి, తర్వాత నేను కొంతసేపు చూసుకుని తర్వాత మళ్ళీ మిమ్మల్ని లేపుతాను అని అంటుంది వసు. అదేం కుదరదు, నాకు బోర్ కొడుతుంది, నేనేం చెయ్యాలి, నువ్వు కూడా మెలకుగా ఉండాల్సిందే నాతో పాటు అని అంటాడు రిషి. ఇదేం లెక్క, దీన్నే శాడిజం అంటారు అని అంటుంది వసు. శాడిజమే అనుకో, ఏదైనా అనుకో, ఉంటే ఇద్దరం మెలకుగా ఉండాలి, లేకపోతే వాళ్ళు నిద్రపోయిన తర్వాత ఇద్దరం పడుకోవాలి అంతే అని అంటాడు రిషి. నేను పడుకుంటాను అంటే మీకంత కుళ్ళేంటో అని అంటుంది వసు. వసు నడుము చుట్టూ చేతులు బిగించి రిషి, హే వాళ్ళిద్దరూ వాళ్ళ ఆటలు ఆడుకుంటారు, నేను చూస్తూ ఏం చెయ్యాలి, అందుకే నువ్వు కూడా ఊరుకునే ఉండాలి, మనిద్దరం ఆడుకోవచ్చు కదా అని అంటాడు రిషి నవ్వుతూ. నాకు నిద్ర వస్తుంది సార్ అంటూ వసు గారాలు పోతూ ఉంటుంది. అందుకే వాళ్ళకి త్వరగా నిద్ర రావాలంటే జోలపాట పాడాల్సిందే, జోలపాట పాడితే ఆటోమేటిక్గా వాళ్ళకి నిద్ర వచ్చేస్తుంది. అందుకే ఏదో ఒక పాట పాడి వాళ్ళని నిద్రపుచ్చువే అని అంటాడు రిషి ప్రేమగా. పాట ఏం పాట పాడాలి అని వసు ఆలోచించుకుంటూ వాళ్ళ అక్క వాళ్ళ బాబుని నిద్రపుచ్చడానికి సుమిత్ర పాడే జోలపాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అలా ఒక పాట గుర్తొస్తుంది. ఆ గుర్తొచ్చింది సార్, ఒక మంచి పాట పాడతాను అని గొంతు సవరించుకుంటూ ఉంటుంది. పాడండి గానకోకిల గారు అని అంటాడు రిషి నవ్వుతూ. చెరో ఒకరిని ఒళ్ళో పడుకోబెట్టుకుని జోకొడుతూ ఉంటారు. వసు ఒక పాట అందుకుంటుంది. ఇంకా ఆ పాట వినగానే పిల్లలు ఏడుస్తూ ఉంటారు. పిల్లలు ఏడుపందుకోగానే రిషికి నవ్వాగదు, నవ్వుతూ ఉంటాడు. వసు పాట ఆపేస్తుంది. సార్ ఏంటి సార్ నవ్వుతారు అని అంటుంది. అమ్మ గాన గంధర్విని, నువ్వు సింగర్గా లీనమైపోయి పాట పాడుతున్నావు, రక్షిత్ నేహ ఏడుస్తున్నారు, ఒకసారి వాళ్ళని చూడు అని అంటాడు రిషి. వాళ్ళని చూసేసరికి వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. నేనంత కష్టపడి పాటను గుర్తు చేసుకుని పాట పాడుతుంటే నా పాట నచ్చలేదారా మీకు? అసలు మిమ్మల్ని ఇదిగోండి తీసుకోండి, మీ పిల్లల్ని మీరు ఊరుకోపెట్టుకోండి అని వసు ఒళ్ళో ఉన్న బాబుని రిషి ఒళ్ళో కూర్చోపెట్టి వసు చక్కగా పడుకుంటుంది. ఏ రాక్షసి లేవే, ఇద్దరిని నాకు అప్పగించి పడుకుంటున్నావేంటి, లేగు రే మీ మమ్మీని లేపండ్రా అని బాబుని వసు వైపుకి పంపిస్తాడు రిషి. రక్షిత్ పాక్కుంటూ వెళ్ళి వసు మీద పడి దొర్లుతూ వసుని లేపుతూ ఉంటాడు. రే నా పాట నచ్చలేదన్నారు కదరా, మళ్ళీ నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు, పో మీ డాడీ దగ్గరికి పో అని అంటుంది వసు. రిషి నవ్వుకుంటూ ఉంటాడు. రక్షిత్ వాడు బుడ్డి బుడ్డి చేతులతో వసుని లాగుతూ ఉంటాడు. ఇంకా వాడు బాధ భరించలేక వసు లేచి కూర్చుని, రే నన్ను నిద్రపోనివ్వండిరా, పాట పాడితే నిద్రపోరు, బాగోలేదంటారు, వంకలు పెడతారు, ఏడుస్తారు, నేను ఇంకేం చేయాలరా అని అంటుంది వసు. పాట పాడితే వాళ్ళకి క్షణాల్లో నిద్ర రావాలి, అలా పాడాలి, అంతేగాని వాళ్ళు ఏడ్చే విధంగా పాడతావా, ఆడుకునే వాళ్ళని ఏడిపించావు నువ్వు అని అంటాడు రిషి నవ్వుని ఆపుకుంటూ. నవ్వు ఆపుకుంటున్నారు కదా మీరు అని అంటుంది వసు. నేనా, అదేం లేదే అని అంటాడు రిషి కవర్ చేస్తూ. నాకు అర్థమవుతుంది, నా పాట నచ్చలేదు కదూ, వీళ్ళేమో ఏడుస్తారు, మీరేమో నవ్వుతారు, చెప్తాను మీ సంగతి చెప్తాను, అస్సలు వదిలిపెట్టను మిమ్మల్ని అని అంటూ ఉంటుంది వసు. ఏం చేస్తుందో, వదిలిపెట్టదంట వదిలిపెట్టదు అని అనుకుంటూ ఉంటాడు రిషి మనసులోనే. అంతలో వసు, చూడండి నా పాటకి మీరు నిద్రపోయే వరకు, మీరు నవ్వకుండా ఉండే వరకు నేను రోజు పాడుతూనే ఉంటాను, ఇదే మీకు పనిష్మెంట్ అని అంటుంది వసు. రిషి ఆశ్చర్యంగా వసుని చూసి, ఏ ఏంటి ఈ శాడిజం, ఇలా తగులుకున్నావేంటే అని అంటాడు.
నన్ను నా పాటని అవమానిస్తే నేను ఊరుకుంటానా? మీరు పొగిడే వరకు, వీళ్ళు నా పాటకి వెంటనే నిద్రపోయే వరకు, మీరు నవ్వకుండా ఉండే వరకు నేను పాడుతూనే ఉంటా. ఒకసారి ఫిక్స్ అయితే ఈ వసు ఎవ్వరి మాట వినదు. ఈ విషయం మీకు బాగా తెలుసు కదా. పాపం ఈ బుడ్డ బచ్చాలకి తెలియడం లేదు. వాళ్ళకు అర్థమయ్యేలా మీరే చెప్పుకోండి. నా ప్రావీణ్యానికి పదును పెట్టి అవమానించబడ్డ చోటే కీర్తించబడతాను. ఇది నా ఛాలెంజ్ అని అంటుంది వసు. ఒసే ఏంటే ఈ మంగమ్మ శపథాలేంటి అని అంటాడు రిషి. మీరేమైనా అనుకోండి, నేను ఫిక్స్ అయిపోయాను అని అంటుంది వసు. అంటే రోజు నువ్వు పాడే మధురమైన పాటలు మేం వినాలనా అని అంటాడు రిషి. అవును అని అంటుంది వసు. ఇది నీకు పనిష్మెంటా మాకు పనిష్మెంటా అని అంటాడు రిషి అమాయకంగా. ఎవరికైతేనే నాలోని టాలెంట్ని మీరు తొక్కేస్తున్నారు, అందుకే నేను నా టాలెంట్ని మెరుగుపరుచుకుంటున్నాను అని అంటుంది వసు. ఓరి దేవుడో, దీన్ని అనవసరంగా గెలికినట్టున్నాను. ఒక రోజుతో పోయేదాన్ని రోజు పనిష్మెంట్లా చేసుకున్నాను. రే పిల్ల బచ్చాలు, ఇక రోజు మనకి వాయింపుడే వాయింపురా మ్యూజిక్తో. ఏం చేద్దాం, మనం చేసుకున్నదే. కొంచెం ఓపిక పట్టొచ్చు కదరా, ఎందుకు ఏడ్చారా? నేను కూడా ఓపిక పట్టొచ్చు కదా, నవ్వాను పక్కపక్క. ఇప్పుడేమో మీ అమ్మ రోజు మ్యూజిక్ క్లాసు వినాల్సిందే అంటుంది. ఏంట్రా మనం ఎలా బుక్ అయిపోయాము, దేవుడా నువ్వే మమ్మల్ని రక్షించు అని అనుకుంటూ ఉంటాడు మనసులో రిషి. మిమ్మల్ని ఏ దేవుడు కాపాడలేడులేండి అని అంటుంది వసు నవ్వుకుంటూ. ఉసే నీకు మనసులో అనుకున్నది కూడా ఎలా తెలిసిపోయిందే అని అనుకుంటూ ఉంటాడు మనసులోనే రిషి. అవన్నీ నాకు అలా తెలిసిపోతాయండి అని అంటుంది వసు నవ్వుతూ. పిల్లలు కూడా కేరింతలు కొడుతూ నవ్వుతూ ఆడుకుంటూ ఉంటారు. రే పడుకోండ్రా, చేసిందంతా చేసి ఇప్పుడేమో ఆడుకుంటున్నారా చక్కగా కేరింతలు కొడుతూ, నిద్రపోండ్రా, మీ వల్లే ఇదంతా. మీరు టైంకి నిద్రపోతే ఈ రచ్చంతా జరిగేది కాదు, రోజు మనకి పనిష్మెంట్ ఉండేదే కాదు. ఇప్పుడు చూడండి, మీ వల్ల రోజు మనకి పనిష్మెంటే. మేడం గారు మళ్ళీ ఒకసారి ఫిక్స్ అయితే బ్లైండ్గా వెళ్ళిపోతారంట, మళ్ళీ డైలాగులు మనకి. పడుకోండ్రా అని పిల్లలిద్దరినీ పడుకోబెట్టి జోకుడుతూ ఉంటాడు రిషి. వసు నవ్వుకుంటూ ఉంటుంది. లేకపోతే నా పాటనే అవమానిస్తారా, రేపటి నుంచి మీకు ఉంటుంది, చుక్కలు చూపిస్తాను నా పాటలతో అని అంటుంది వసు. అమ్మా తల్లి నీకు దండం, పడుకోవే ప్రశాంతంగా, పిల్లల్ని నేను చూసుకుంటాను కానీ అని అంటాడు రిషి. ఈ మాట ఏదో అప్పుడే చెప్పేస్తే నేను ప్రశాంతంగా పడుకునేదాన్ని కదా, మీకు ఈ తిప్పలన్నీ ఉండేవి కాదు కదా అని అంటుంది వసు నవ్వుకుంటూ. అర్థమైంది నీ ప్లాను, నాకు ఎప్పుడు అర్థమైంది. నువ్వు కావాలనే పాట పాడి ఏదో చంటి పిల్లలు ఏడిస్తే ఏదో చిన్న పిల్లవాడిని నేను నవ్వితే వాటిని మనసులో పెట్టుకుని వాటిని ఆయుధాలుగా చేసుకుని ఇంత రివెంజ్ ప్లాన్ చేస్తావా? నీ ప్లాను అర్థమైందే, నాకు టైం వస్తుంది, అప్పుడు చెప్తా నీ సంగతి. ఆ దేవుణ్ణి కోరుకోవే, నువ్వు నాకు దొరకకూడదని, నువ్వు నాకు దొరకాలి, మామూలుగా ఉండదు రివెంజ్ అని అంటాడు రిషి.
వసు పక్కపక్క నవ్వుతూ గుడ్ నైట్ శ్రీవారు అని అంటుంది. బ్యాడ్ నైట్ అని అంటాడు రిషి కోపంగా. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.